వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పరామర్శకు వెళ్ళి బయటకు వచ్చి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీరు వినండి. చెప్పండి సార్.
హింసలు పెడుతూ జైల్లో పెట్టారు ఈ పె- ఈ పెద్ద మనిషి. ఎంపీ మిథున్ రెడ్డిని కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి Chandrababu నాయుడును ఆయన కాలేజీ టైంలో ఆయన ఆయన ఈయన ఇద్దరు కాలేజీలు కాలేజీలలో స్టూడెంట్ గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని, ఆ కలిసి చదువుకున్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి Chandrababu నాయుడు చెప్పుతో కొట్టాడు అని చెప్పి.
జగన్మోహన్ రెడ్డి జోకేసాడండి, అందుకే అక్కడ ఉన్నటువంటి అందరూ కేకలు ఏక ఏకలు పక్కపక్కలు మెయిన్, ఎందుకంటే కే లాస్ట్ అరిచినట్టు సౌండ్ వచ్చింది కదా, జగన్మోహన్ రెడ్డి జోకేసాడు అందుకే నవ్వారు. సో అసలు పాయింట్లోకి వెళ్ళిపోతే ఈ మాట కనుక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుక ఇనుంటే, అయ్యా జగనయ్యా నేను ఎప్పుడు చెప్పానయ్యా, ఇప్పుడు నా కొడుకు మిథున్ రెడ్డి జైల్లో ఉన్నాడు, ఇలాంటి టైంలో నువ్వు ఇలాంటి మాటలు పెట్టి ఇలాంటి ప్రెస్ మీట్లు పెడితే నా కొడుకు భవిష్యత్తు ఏమవుద్ది, నా కొడుకు జైల్లో ఉన్నాడు, ప్రస్తుతం ఊసలు లెక్కెడతా ఉన్నాడు, విచారణ పేరుతో లోనున్నాడు, నువ్వు ఈ రోజు నా చెప్పుతో కొట్టాను, అక్కడ కొట్టాను, ఇక్కడ కొట్టాను అని చెప్తే ఎందుకయ్యా నన్ను ఇరికిస్తున్నా, నా కొడుకుని ఇరికిస్తున్నావు అని చెప్పి పెద్దిరెడ్డి వాపోతే నీ పరిస్థితి ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? ఆల్రెడీ నీ ప్రెస్ మీట్తో ఇంకాస్త మెరుగైన విచారణ చేపట్టుంటారు లోన. అసలు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు కదయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి Chandrababu నాయుడిని చెప్పు తీసుకుని కొట్టాడని చెప్పి మాట్లాడుతున్నావు కదా, ఏం మాట్లాడుతా ఉన్నావు అసలు? వీళ్ళ యొక్క రాజకీయ ప్రస్థానం సరిగ్గా తెలుసుకున్నావా? కాలేజీ చదువుకున్న టైంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో Chandrababu నాయుడు గారు కాంగ్రెస్ నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ విషయం నీకు తెలుసా? మర్చిపోయి ఉంటామేమోలే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొంభై ఐదునో తొంభై ఏడులోనో మొత్తానికి ఈ రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఒకసారి కాలేజీ చదువుకున్న టైంలో Chandrababu నాయుడు గారు సూపర్ సీనియర్, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి Chandrababu నాయుడు గారికి రెండు సంవత్సరాలు బ్యాక్ స్టూడెంట్. అంటే ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఇంటర్ అనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇంటర్ అనుకోండి, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి టెన్త్ క్లాసు అలాగ ఉండేది. అంటే inter first year inter second ఇయర్లో Chandrababu నాయుడు గారు ఉంటే టెన్త్ క్లాస్లో రా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే టూ ఇయర్స్ గ్యాప్ అనమాట. అంటే కాలేజీ టైం కాబట్టి ఏ డిగ్రీ చదువుతుంటే ఈయన ఇంటర్ చదివేటువంటి ఆ లెక్క అనమాట. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది ఏంటి? ఇప్పుడు జూనియర్గా ఉన్న అతను సూపర్ సీనియర్ని వెళ్ళి చెప్పుతూ తీసుకుని కొట్టాడంటే ఎవడైనా నమ్మే ఉద్దేశం ఉందా? ఆ పైగా ఆ టైంలో Chandrababu నాయుడు గారు అక్కడ లీడరు, ఆ యొక్క యూత్కి లీడరు, ఆ వింగ్ లీడర్గా ఉండేటువంటి Chandrababu నాయుడు గారిని టచ్ చేస్తే ఆ యొక్క యూత్ ఊరుకుంటారా? మనం చూస్తున్నాం కదండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఏదో ఒకటి చెప్పాలి. వాళ్ళని అరెస్ట్ చేశారంటారు, వీళ్ళు అరెస్ట్ చేశారంటారు, వాళ్ళు చేశారు, అక్రమ అరెస్టులు చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఇక్కడ మాట్లాడే మెయిన్ పాయింట్ అంటే చెప్పుతో కొట్టాడు కాబట్టే Chandrababu నాయుడు గారు కక్ష పెట్టుకొని ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. Okay right. మీరు ఎంతవరకు ఇదివరకు టీడీపీ వాళ్ళు చాలామందిని అరెస్ట్ చేశారు కదండి.
చాలామంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడిని చూసుకోండి, చింతమనేని ప్రభాకర్నే చూసుకోండి, తర్వాత బుద్ధా వెంకన్నని చూసుకోండి, ఆఖరికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి గతంలో Chandrababu నాయుడు గారిని కూడా అరెస్ట్ చేశారు కదా. అంటే వీళ్ళందరూ మిమ్మల్ని ఏమైనా కొట్టారా, లేకపోతే మీ పార్టీ నాయకుల్ని ఎవరైనా కొట్టారా, ఏదైనా చేశారని చెప్పి అరెస్టులు చేయించారా? కొట్టితేనే అరెస్టులు చేశారని చెప్పి మాట్లాడుతున్నారా? వీళ్ళందరూ బహుశా మేము అందరూ కొట్టుంటారేమో కదా, కొట్టుండబట్టి అరెస్టులు చేయించారు అక్రమ అరెస్టులు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరేంటి? అరెస్ట్ చేసినప్పుడేంటో చక్కని సాక్ష్యాధారాలు ఉంటాయా? అన్ని సాక్ష్యాధారాలు చూపించి అరెస్ట్ చేశారా? అక్రమ కేసులే కదండి బనాయించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కొన్ని కోట్ల రూపాయలు స్కామ్ అయిపోయిందని చెప్పి Chandrababu నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టినటువంటి విషయం మర్చిపోతే ఎలా సార్? ఏ సాక్ష్యాలు లేవని చెప్పి ఆ కేసు ఏమైందో అందరూ చూశారు కదా. అందరి మీద అక్రమ కేసులే కదా. హౌస్ అరెస్టులు చేయించేవో, లేదంటే ఎవరికి తెలియకుండా ఫామ్ హౌస్లో పెట్టి అరెస్టులు చేయించేవో, రోడ్ల మీద తిరగనీయకుండా ఎన్ని దారుణాలు చేయించేవో, కార్యకర్తలను కూడా అలాగే వేధించేవు, ఆఖరికి దళితుల్ని ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టావో, ఎన్ని రకాలుగా ఈ రోజున కార్యకర్తల్ని నాయకుల్ని ఎన్ని చిత్రహింసలు చేసావో ఈ రోజున ఆ బాధ నీకు తెలిసి వస్తుందా? కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులు ఏం చేయట్లా, అక్రమ అరెస్టులు ఏం చేయట్లా. తప్పు చేసిన వాడిని ఎవరినైనా సరే సాక్ష్యాధారాలు చూపించి అరెస్ట్ చేస్తూ ఉంది. నీలాగా అక్రమ అరెస్టులు చేసేసి దౌర్జన్యం చేసి ఇలాంటి చేయలే. రఘురామరాజు గారిని ఎంత దారుణంగా హింసించావయ్యా ఆ రోజున, అరికాళ్ళు వాచిపోయేలా కొట్టావు. మరి అవన్నీ గుర్తు రాకపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టేసి నా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరినీ నాయకులందరినీ అరెస్ట్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. వీళ్ళందరూ ఆఫ్ the records ఒకసారి చెక్ చేయండి. నువ్వు అంటున్నావు కదా ఈ వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారని చెప్పి మాట్లాడుతున్నావు కదా, ఈ వల్లభనేని వంశీ ఏం చేశాడు గతంలో? వల్లభనేని వంశీ టీడీపీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేస్తే అవి పక్కా సాక్ష్యాధారాలు ఉన్నా నువ్వేం చేసావు? అతన్ని కనీసం పార్టీ నుండి సస్పెండ్ చేయడం కూడా మానేసి, కనీసం ఎంక్వైరీ కూడా చేయడం మానేసి కంప్లైంట్ పెట్టిన వాళ్ళ మీద చితక్కొట్టించేలా చేసావు. మరి ఇదా ప్రజాస్వామ్యము, చట్టాలను గౌరవించడం అంటే ఇయ్యా? ఇదా ఏది నువ్వు అంటున్నావు కదా ఈ రోజున అక్రమ కేసులు పెట్టారంటాం, ఇది అక్రమం అంటే. ఈ రోజున వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి ఈ రోజున కాస్త బుద్ధి చెప్పేలా చేశారు కదా, ఇది న్యాయమైన అరెస్ట్ అంటే. పక్కా సాక్ష్యాధారాలు చూపించి కాస్త శిక్ష పడడం లేట్ అవ్వచ్చు, నీకు అధికారం ఉంది కాబట్టి అప్పట్లో ఎవరిని రానేకుండా దగ్గర రానేకుండా జాగ్రత్త పడ్డాం. ఈ రోజున అధికారం మారింది, తప్పు చేసిన వాడు తాట తీస్తా ఉన్నారు. ఈ రోజున మిథున్ రెడ్డి గురించి కూడా మాట్లాడుతున్నావు కదా, లిక్కర్ స్కామ్ విషయంలో కొన్ని వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగినటువంటి వాస్తవాలతో సహా ఈ రోజున సిట్టి విచారణలో తేలితే పదకొండు కోట్లు నిన్నగాక మొన్న బయటపడ్డాయి ఫామ్ హౌస్లో. ఈ పన్నెండు కోట్లు ఈ పన్నెండు కోట్ల రూపాయలని అక్రమంగా లిక్కర్ స్కామ్లో దోచుకున్నటువంటి డబ్బే. ఈ డబ్బంతా ఎవరిదే? ప్రజలది కాదా?
లిక్కర్ స్కామ్ పేరు చెప్పి మద్యపానాన్ని ఏర్లై పారేర్చకుండా మద్యపానాన్ని నిషేధం చేస్తానని చెప్పి ఇష్టానుసారంగా మద్యాన్ని అమ్మేసి నాసిరకం మందు నమ్మేసి ఇక్కడ ప్రాణాలు పోగొట్టడమే కాకుండా ఆడబిడ్డ తాళిబొట్టు తెగిపోకుండా జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి ఆడబిడ్డ తాళిబొట్టు తెంచడం కోసం మీరు ఎన్ని రకాలైనటువంటి నాణ్యత లేని మందు నమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడి కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగితే ఇందు ఈ అంశాల మీద మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేయకూడదా? అరెస్టులు చేస్తున్నారా? అక్రమ అరెస్టులు చేస్తున్నారా? రేపొద్దున్న మీ వరకు కూడా వస్తే తెలుస్తుంది సార్. ఈ రోజున అక్రమాస్తులను కూడబెట్టారని చెప్పి దరిదాపు పదకొండు సంవత్సరాల పైగా మీరు బయట తిరుగుతున్నారంటే ఏ రేంజ్లో మీరు ఈ యొక్క వ్యవస్థలను మ్యానిపులేట్ చేస్తున్నారో ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే శిక్ష అనిపించాలండి. ఈ రోజున మిథున్ రెడ్డి వరకు వచ్చింది, అంతకుముందు రాజ్ కసిరెడ్డి దగ్గరకు వచ్చింది, కొంతమంది అధికారులను అరెస్ట్ చేయడం జరిగింది, కొంతమంది దీనికి సంబంధించినటువంటి ఎవరైతే పాత్రదారులు సూత్రధారులు అందరూ అరెస్ట్ చేశారు. అసలు ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది ఫైనల్గా? ఇప్పుడు రో డిజిటల్ మనీ లేదండి. ఈ బెల్ట్ షాపుల్లో డిజిటల్ మనీ, ఫోన్పేలు, గూగుల్ పేలు ఇలాంటివి ఏమీ పెట్టల. హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్ అనమాట. డబ్బు పట్టు మందు బాటిల్ పట్టుకో అన్నట్టు మొత్తం చేత్తోనే డబ్బుల వ్యవహారం నడిపించారు. ఈ విషయాలన్నీ ఈ రోజున మొత్తం సిట్టు విచారణలో బయటకు వస్తూ ఉన్నాయి. ఈ బయటకు వచ్చిన తర్వాత అసలు ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తా ఉంది, ఏ లంకి బిందులోకి వెళ్ళి, దీనికి ఆ లంకి బిందు తాళం ఎక్కడ ఉంది, ఆ తాళం వేసిన నాయకుడు ఎవరు, ఆ తాళం వేసిన తర్వాత తాళం తీస్తే కనుక బయటపడేయి, ఇప్పుడు తాళం ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళింది, ఎలా వెళ్ళిందని చెప్పి అన్నీ ఎంక్వైరీ చేసుకొని లంకి బిందె దగ్గరకు వస్తారు. ఇప్పుడు ఆ బిందె తాళం ఓపెన్ చేసేటప్పుడు బయటపడతాయి మొత్తం. సో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆవేశపడిపోతా ఉన్నారు. ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో జైల్లోకి వెళ్ళి ప్రతిసారి మొలాఖత్ చేసుకుని వస్తున్నాడు. బహుశా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మొలాఖత్ చేసుకునేది లోన్ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏ రకంగా ఉన్నాయి అబ్జర్వేషన్ చేయడానికి వెళ్ళినట్టు. ఎందుకంటే అప్పట్లో నేను జైలు శిక్ష అనిపించి అప్పట్లో ఎలా ఉన్నాయి, ఏమైనా మార్పులు చేర్పులు జరిగాయా, రేపు పొద్దున్న ఎలాగో నేను కూడా అరెస్ట్ అవుతాను కదా, సో అప్పటికి నాకు ఎలాంటి ఫెసిలిటీస్ ఏ ఉంటాయి లేకపోతే మారుస్తారని చెప్పి ఎంక్వైరీ చేసుకుంటా వెళ్ళినట్టున్నాడేమో జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడితే జైలుకి వెళ్తా ఉన్నాడు, చెక్ చేసుకుంటున్నాడు, వస్తున్నాడు, ఇక్కడ పరామర్శిస్తున్నట్లేదు వాళ్ళని. అక్కడికి వెళ్ళి లోన్ ఫెసిలిటీస్ చూసి వచ్చి బయట ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒక రోజు నేను వెళ్తాను, లోన్ అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయనంటే జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి ఒక సూత్రంలా కనబడుతుంది. సో ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం తప్పు చేసిన వాడు బెండు తీస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎన్ని రకాల మీరు బురద జల్లినా, ఎన్ని రకాల శవరాజకీయాలు చేసినా, ఎన్ని రకాల ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి చెప్పినా ఈ రోజున తప్పు చేసిన వాడిని మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించే ప్రసక్తే లేదు.